ఫార్మర్ పొట్టగొట్టి ఫార్మాకు నీళ్లు, బీమా ప్రాజెక్టు నుంచి ఏటా ఏడు టీఎంసీలు తరలింపు. lagacharla pharma కోసం కృష్ణా నీళ్లకు సర్కారు ఎసరు. వనపర్తి, దేవరకద్ర, కొల్లాపూర్ రైతులకు తీవ్ర నష్టం. పద్నాలుగు వందల ఒకటి కోట్లతో నలభై రెండు కిలోమీటర్ల గ్రావిటీ కెనాల్ ప్రతిపాదన. రోజుకు నాలుగు లక్షల గ్యాలన్ల నీళ్లు అవసరమని అంచనా. అందుకే హుస్నాబాద్ చెరువు ఆధునికీకరణకు డ్రాఫ్ట్ డ్రాఫ్ట్ కాపీనే డిపిఆర్ గా మార్చాలని సర్కారు ఆదేశాలు. ఇక చూడుండ్రి, ఇప్పుడే అప్పుడేమో రైతుల భూములు గుంజుకోవాలి, రైతుల పొలాలు గుంజుకోవాలి, అట్లా అక్కడ ఎట్లా పెట్టి ఫార్మా కంపెనీలు పెట్టాలి. ఇక తీసుకోరా బిడ్డ, నీకు ఇన్నోవా కారు కొనిస్తున్నా, నువ్వు ఎట్లా పెట్టి ఫార్మా కోసం ఫార్మా రైతుల భూములను లాక్కోవాలి, ఫార్మా కోసము రైతుల భూములను లాక్కొని ఎట్లా పెట్టి ఒప్పియాలని చెప్పేసి సోషల్ మీడియాలో congress నాయకులతో బయటలు తీసుకోవాలి, సోషల్ మీడియాలో పబ్లిష్ చేయాలి. congress లీడర్లతో congress కార్యకర్తలతో బయటలు తీసుకోవాలి, వాళ్ళు కూడా రైతులుగానే ఉంటారు, వాళ్ళ బయటలు సోషల్ మీడియాలో వైరల్ చేయాలి. దాదాపు పద్నాలుగు వందల ఒక కోట్లతోని నలభై రెండు కిలోమీటర్ల గ్రావిటీ కెనాల్ ప్రతిపాదన చేసిండ్రు. రోజుకు నాలుగు లక్షల గ్యాలన్ల నీళ్లు అవసరమని అంచనా. అందుకే హుస్నాబాద్ చెరువు ఆధునికీకరణకు డ్రాఫ్ట్ చూసిండ్రా, దేనికి దేనికి లింకు పెట్టిండ్రు. ఇప్పుడు ఫార్మా కంపెనీల వల్ల రేవంత్ రెడ్డికి, రేవంత్ రెడ్డి అల్లునికి ఆ నష్టం ఏమీ లేదు, వాళ్ళకి ఇంకా లాభం. వాళ్ళ కోసం వాళ్ళ కోసమే కదా రేవంత్ రెడ్డి అల్లుని కోసమే ఫార్మా క్లస్టర్లు, ఫార్మా కంపెనీలు కదా కొడంగల్ పెట్టుడు. కొడంగల్ డెవలప్మెంట్ అడ్డుకుంటాన్రు, కొడంగల్ డెవలప్మెంట్ ను అడ్డుకుంటాన్రు అని చెప్పేసి. సరే, డెవలప్మెంట్ అనేది ప్రజల ఇష్టం, వాళ్ళకి డెవలప్మెంట్ కావాలనుకుంటే కావాలనుకుంటారు, వద్దు అనుకుంటే వద్దు అనుకుంటారు. బలవంతంగా డెవలప్మెంట్ చేయడానికి మీరెవరు? అక్కడ ప్రజల కోసం కాదు, ప్రజల డెవలప్మెంట్ కోసం కాదు, రేవంత్ రెడ్డి కోసం, రేవంత్ రెడ్డి అల్లుని కోసం ఆ డెవలప్మెంట్. ఇక్కడ హుస్నాబాద్ చెరువు పునరుద్ధరిస్తారు. హుస్నాబాద్ చెరువు ఆధునికీకరణ అంటే ఏమో అనుకున్నారు. హుస్నాబాద్ చెరువు ఆధునికీకరించేందుకు ఇది కారణం మెయిన్. ఫార్మా కోసం నీళ్లు తరలించేందుకు కృష్ణా నది నీళ్లకు ఎసరు పెట్టిరు చూడుండ్రి. వచ్చేటియే కొద్దో గొప్ప, మళ్ళా ఆంధ్రోళ్ళు ఏం చేస్తారో తెలియదు, ఎట్లా చేస్తారో తెలియదు. అక్కడ నివేదికలు తారుమారు చేస్తారు. ఇక్కడికే ఉన్న నీళ్ళని దోసుకొని పోతా ఉన్నా కూడా రాష్ట్ర సర్కార్ సపోర్ట్ చేస్తలేదు. ఆ వచ్చే వాటిలో కూడా రైతుల పొలాలకు పోకుండా నీళ్లు ఇలా ఫార్మా కంపెనీలకు నీళ్లకు నష్టమే, రైతుల భూములకు నష్టమే. అక్కడ పోతే రైతుల జీవితాలు బుగ్గిపాలు చేస్తా ఉన్నారు. ఇది పరిస్థితి చూస్తా ఉన్నాం. ఆధునికీకరణ ఆధునికీకరణ అంటే ఏమో అనుకున్నాం కానీ దానికి దీనికి ముడిపెట్టి ఇగో ఇట్లా చేస్తా ఉన్నారు. డ్రాఫ్ట్ కాపీనే డిపిఆర్ గా మార్చాలని సర్కారు ఆదేశాలు ఇత్తది. ఎందుకు ఇయ్యది? అన్ని ఇత్తది, ఆదేశాలు ఇత్తది, అట్లిత్తది, ఇట్లిత్తది. మొత్తం మీద వాళ్ళకి కావాల్సింది ఫార్మా క్లస్టర్లు.
ఆగం చెయ్యాలి. ఫార్మర్ పొట్టగొట్టి ఫార్మా కంపెనీలకు మొత్తం మీద నీళ్లు ఇయ్యాలని నిర్ణయం తీసుకున్నారు. ఈ పరిస్థితి చూస్తా ఉన్నాం. రైట్. ఇక lagacharla pharma కోసం రైతుల ప్రయోజనాలను దెబ్బతీస్తున్నదంటూ ఇప్పటికే విమర్శలు ఎదుర్కొంటున్న రేవంత్ సర్కార్ తాజాగా మరో వివాదంలో చిక్కుకున్నది. బీమా ప్రాజెక్టు నీళ్లు ఆయకట్టకు దక్కకుండా lagacharla pharma క్లస్టర్ కు తరలిస్తున్నారు. మొత్తం మీద తరలించేందుకు చర్యలు చేపట్టిందని పాలమూరు రైతులు మండిపడుతున్నారు. ఎటువంటి అనుమతులు లేకుండా నారాయణపేట, కొడంగల్ ఎత్తిపోతల ప్రభుత్వం రూపకల్పన చేసింది. బీమా నుంచి ఏడాదికి ఏడు టీఎంసీల నీళ్లను తరలించేలా దీన్ని డిజైన్ చేసిందనే విమర్శలున్నాయి. మొదటి దశ పనులను రెండు ప్యాకేజీలుగా విభజించి టెండర్లు ఖరారు చేసింది. మాగనూరు, మక్తల్, నర్వా, ఆత్మకూరు, చిన్నచింతకుంట, వనపర్తి, పెద్దమందడి, పెబ్బేరు, పాన్గల్, వీపనగండ్ల ఇగో ఈ ప్రాంతాల నుంచి డిజైన్ చేసిండ్రు, అది చేసిండ్రు. మొత్తం మీద ఫార్మా కోసమే, రైతుల మీద పాయిరమో రైతుల కోసమో కాదు. ఏడు టీఎంసీల నీళ్ళంటే మాటలా? మనకు కృష్ణా నుంచి వచ్చేది ఎన్ని టీఎంసీలు? సంవత్సరానికి ఫార్మాకి ఏడు టీఎంసీలు పోతే ఇక రైతులకు నీళ్ళు ఏడికెళ్ళి వస్తాయి చెప్పుర్రి. ఈ పరిస్థితి చూస్తా ఉన్నాం. రైతుల నోట్ల మట్టి కొట్టాలని చూస్తా ఉన్నది ఈ congress సర్కార్, అంతకు మించి ఏమీ లేదు. మొత్తం మీద మాజీ మంత్రి సత్యవతి రాథోడ్తో కలిసి ఢిల్లీ చేరుకున్న lagacharla బాధితులు న్యాయం కోసం ఢిల్లీకి. lagacharla బాధితులకు బాసటగా B R S national S C S T commission కు నేడు ఫిర్యాదు. ఉట్నూరు, నార్నూరులో బంజారాల ఆందోళన ఘటనపై నివేదిక కోరిన రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ నేడు లగచర్లకు జాతీయ కమిషన్ సభ్యుడు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. ఇక్కడ ఒక మీరు క్లియర్ కట్ గా బీఆర్ఎస్ దాడి చేపియలేదు, బీఆర్ఎస్ దాని వెనుక లేదు అనడానికి చిన్న ఎగ్జాంపుల్ చెప్తా నేను. ఇప్పుడు congress ఏం ఆరోపిస్తా ఉన్నది? lagacharla ఘటన వెనుక, lagacharla దాడి వెనుక ఒకసారి మీకు ఇక్కడ రాసి చూపెడతా. lagacharla ఘటన వెనుక, lagacharla దాడి వెనుక బీఆర్ఎస్ ఉన్నది అని అన్నారు. మరి బీఆర్ఎస్ వాళ్ళు దాడి చేపించి పక్కకు తప్పుకోవాలి కదా. కానీ lagacharla బాధితుల కోసం, lagacharla రైతుల కోసం ఎందుకు పోరాటం చేస్తున్నది బీఆర్ఎస్? ఇప్పుడు బీఆర్ఎస్ దాడి చేపించింది అన్నప్పుడు ఇప్పుడు lagacharla తరపున, lagacharla బాధితుల తరపున congress కదా పోరాటం చేయాల్సింది, congress కదా వాళ్ళ దగ్గరికి పరామర్శకు పోవాల్సింది, congress కదా వాళ్ళ కుటుంబాలకు అండగా ధైర్యంగా మేమున్నామని చెప్పేసి బాసటగా మేము నిలుస్తాం, మీ కుటుంబాలను ఆ ఏమంటారు ఆదుకుంటామని చెప్పేసి congress కదా వాళ్ళకు హామీ భరోసా ఇచ్చి ఇవ్వ ఇయ్యాల్సింది. మరి ఎందుకు congress వాళ్ళు సైడ్ అయినరు, బీఆర్ఎస్ వాళ్ళు ఇంకా రైతుల కోసం ఎందుకు పోరాటం చేస్తా ఉన్నారు? వాళ్ళ కుటుంబాలకు, మీ కుటుంబాలకు మేము అండగా నిలుస్తామని చెప్పేసి ఎందుకు ధైర్యంగా ఉంటున్నారు, చేదోడు వాదోడుగా నిలుస్తుండ్రు? తప్పు చేసిన వాళ్ళు ఇంత దర్జాగా ప్రజల కోసం ప్రజల తరపున పోరాటం చేస్తారా? చెయ్యరు కదా. ఎక్కడో congress దాక్కున్నట్టు ఇప్పుడు మూలకు దాక్కుంటారు కదా. కానీ ఇప్పుడు ఇక్కడ చేసింది ఎవరు మీరు క్లియర్ కట్ గా అర్థం చేసుకోవాలి. ప్లాన్ గీసింది ఎవరు, ఆ ప్లాన్ లో గవర్నమెంట్ ఆఫీసర్స్ ను వాడుకున్నది ఎవరు, రాజకీయ స్వార్థం కోసం, డైవర్షన్ పాలిటిక్స్ కోసం వాళ్ళు నిరంతరం కృషి చేస్తున్నారు అనేది ఈ ఒక్క అంశంతోనే అర్థమైతది. మళ్ళా బీజేపీది congress ది ఒకటే పాట. బీజేపీ దాడి చేపి congress బీఆర్ఎస్ దాడి చేపించిందని బీజేపీ అంటది, బీఆర్ఎస్ దాడి చేపించిందని congress అంటది. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాలి ఇది.
ఇప్పుడు ఎవరు ఉట్నూరు నార్నూరులో బంజారాల ఆందోళన అని చెప్పేసి వాళ్ళకి అండగా మద్దతుగా ఎవరు నిలుస్తా ఉన్నారు? ఆందోళన చేయమని కాదు, వాళ్ళ ఆ పోరాటానికి ఆ అండగా ధైర్యాన్ని ఇచ్చుకుంటా ముందడుగు పోతా ఉన్నారు. ఆ వీడియో చూపెడతా. ఢిల్లీకి పోయినరు, మొత్తం మీద ఢిల్లీ చేరుకున్నారు. ఇగో మొత్తం మీద ఇది చిన్న లాజిక్ మర్చిపోవద్దు telangana ప్రజలు. కావాల్సుకునే బీఆర్ఎస్ దాడి చేపించింది, బీఆర్ఎస్ దాడి వెనుక ఉన్నదని కావాల్సుకునే ప్రాపగండ క్రియేట్ చేస్తా ఉన్నారు. కావాల్సుకునే జనాలల్లా అట్లాంటి రాంగ్ ఇన్ఫర్మేషన్ పెట్టుకొని పోతా ఉన్నారు. మూడు నాలుగు మూడు నాలుగు సంస్థలు, మూడు నాలుగు యూట్యూబ్ ఛానల్ కావచ్చు, మెయిన్ స్ట్రీమ్ మీడియాలు కావచ్చు, కేటీఆర్ మీద బదనాం మోపే ప్రయత్నం చేస్తా ఉన్నారు. పెద్ద పెద్ద తంబ్లైన్స్ పెట్టి ఆ తంబ్లైన్స్ లో వాస్తవం లేనప్పటికీ కూడా మొన్న చూసినాం కదా రాజపాకాల ఇంటిలో డ్రగ్స్ రేవ్ పార్టీ అని చెప్పేసి ఎట్లా పెద్ద పెద్ద తమ్నైల్స్ పెట్టిర్రో అట్లనే ఇప్పుడు తమ్లైన్స్ పెట్టి దాడి వెనుక కేటీఆరే, దాడి వెనుక వాళ్ళే, దాడి వెనుక వీళ్ళే అని చెప్పేసి సోషల్ మీడియాలో ప్రచారం చేస్తే నిజం అబద్ధం అవుతుంది, అబద్ధం నిజం అవుతుంది అని చెప్పేసి బాగా వాళ్ళు నమ్ముకున్న సిద్ధాంతం కాబట్టి ఆ సిద్ధాంతాన్ని ముంగటికి పోయి వేసుకొని పోతా ఉన్నారు. కాబట్టి ఏది నిజం ఏది అబద్ధం అని చెప్పేసి ప్రజలు గ్రహించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది.